ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి పరలోకమా లేదా నరకమా, అది మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయము 46వ వచనంలో, వీరు నిత్య శిక్షకు నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. ఇక్కడ మనం రెండు చూస్తున్నాము, ఒకటి పరలోకము, ఇంకోటి నరకము. ఇక్కడ కూడా మనం చూసుకుంటే వాక్యంలో కూడా నిత్య శిక్ష ఒకటి, అదేవిధంగా జీవ మార్గముకు పోవు మార్గం ఒకటి. నిత్య శిక్ష అనేది అది నరకంలోనే ఉంటుందండి. ఇక్కడ మనం నిత్య జీవం అనేది పరలోకంలో ఉంటుంది. కాబట్టి మనము వాక్యంలో చూసినట్టయితే నిత్య శిక్ష ఒకటి ఉంది, నిత్య జీవం కూడా ఉంది. నిత్య జీవం అనేది పరలోకము, నిత్య శిక్ష అనేది నరకము మనం చూస్తాము. ఇక్కడ పరలోకం అనేది మనం చూసినట్టయితే దేవుడు నివసించే స్థలం అది, శాశ్వత కాలము నివసించే స్థలం అది. కాబట్టి పరలోకం అనేది చాలా సుందరమైన ప్రదేశం అండి. బంగారు రోడ్లు ఉంటాయి అక్కడ, బంగారంతో చేయబడిన రోడ్లు ఉంటాయండి. అదేవిధంగా పరలోకం అనేది సుఖము, నెమ్మది, సంతోషము, సౌఖ్యం కూడా ఉంటుందండి. అక్కడ మనం చూసుకుంటే పరలోకంలో మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు. అక్కడంతా కూడా సంతోషం ఉంటుంది, అంతా కూడా నెమ్మది ఉంటుంది. కాబట్టి పరలోకం అనేది బంగారంతో చేయబడిన ఆ యొక్క పట్టణం అండి. చాలా సుందరమైన పట్టణం అండి. దేవుడు నివసించే పట్టణం అండి, దేవుడు ఉండే పట్టణం అండి. పరలోకంలో చాలా చాలా ఆనందంగా ఉంటాము. ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించే పని, ఇంకో రెండవ పని లేదండి మనకు. ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించడమే. అక్కడ పగలు సముద్రం ఉండదు, అక్కడ రోజు ఉండదు, రోజు అనేది తెలియనే తెలియదండి మనకు. దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూనే ఉంటాం, స్తుతే మన పని. అక్కడ చీకటి అంటూ ఉండదు, దేవుడే వెలుగు అక్కడ. కాబట్టి సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు. పరలోక పట్టణంలో దేవుడే ఆ వెలుగుగా ఉన్నాడు. కాబట్టి మనం చూసుకుంటే పరలోకం గురించి మనం చూసుకున్నాము. అదేవిధంగా నరకం గురించి కూడా మనం చూసుకుంటాము. నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావుదండి.
అక్కడ ఎల్లప్పుడూ కూడా అక్కడ వేదన కలిగి ఉంటారు. ఎంతో వేదన, ఎంతో దుఃఖము, ఎంతో కష్టము, వేదన, పనులు కొరకటం ఉంటుంది, చీకటి ఉంటుంది. కాబట్టి మనం రెండు ప్రదేశాలు మనం చూసుకుంటున్నాము. ఒకటి పరలోకము, రెండు నరకము. పరలోకము నరకము అనేది ఇక్కడ మనం చూసినట్లయితే, ఒకటి పరలోకం అనేది దేవుడు నివసించే ప్రదేశము, అదేవిధంగా నరకం అనేది పాపులు నివసించే ప్రదేశము, పాపులు పోయే ప్రదేశము. మనము నరకం గురించి మనం ఎంతోమంది చూస్తున్నాము. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పరలోకము నరకము అనేవి దేవుడు మనకు వదిలేశాడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక గుర్రాన్ని తీసుకెళ్ళి నీటి దగ్గర పెడితే గుర్రము నీళ్లు తాగొచ్చు, తాగకపోవచ్చు, అది గుర్రం మీద డిపెండ్ అయింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి మనం రక్షించడానికి దేవుడు పంపించాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతారో, విశ్వసిస్తారో, ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వాళ్ళు మాత్రమే పరలోకానికి వెళ్ళడానికి దేవుడు కృప చూపించాడండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు. ఆయన ద్వారానే మనం పరలోకం వెళ్తాం, కానీ ఇంకొక మార్గం లేదండి. మనము ఈ లోకంలో ఉన్నంత వరకు బాగానే జీవిస్తాము. ఈ లోకం దాటిన, ఈ లోకం తర్వాత మనం చనిపోయిన తర్వాత అనేది మన నిత్యత్వం అనేది ఎక్కడ గడుపుతాం అనేది, పరలోకమా నరకం అనేది మనం ఇప్పుడే మనం నిర్ణయం చేయాలి. మనము ఈ లోకంలో ఎంతో సుఖంగా బతకచ్చు, అదేవిధంగా కష్టం అనుభవించవచ్చు. అయినప్పటికీ మనం మరణించిన తర్వాత మన జీవితం అప్పుడు ఆరంభం అవుతుందండి. మన జీవితం అనేది పరలోకమా నరకమా? పరలోకం అనేది దేవుని పట్టణము, దేవుడు నివసించే పట్టణము, దేవుడు నిత్యం ఉండే పట్టణము, సుఖము సంతోషము నెమ్మది ఉండే పట్టణము. ఏడుపులు ఉండవు, దుఃఖం ఉండదు, కన్నీట్లు ఉండదు. అక్కడ ఎంతో సంతోషం ఉంటుంది. బంగారు వీధులతో చేయబడిన పట్టణం అది. అదేవిధంగా నరకం అయితే అది ఎంతో వేదన, పళ్ళు కొరకటం ఉంటుంది. ఎవరైతే నరకానికి పోవాల్సిన వాళ్ళు నరకానికి పోవాలని అనుకుంటున్నారో యేసు ప్రభువుని నమ్మకపోయినా వెళ్తారు. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిని అంగీకరిస్తారో వాళ్ళు మాత్రమే పరలోకానికి వెళ్తారండి. పరలోకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, దేవుడు నివసించే ప్రదేశము. ఇక్కడ చూసినట్టయితే మన ఆత్మ అనేది ఆత్మకు చావు లేదు. మరణం తర్వాత మన ఆత్మ అనేది రెండు ప్రదేశాలు ఎక్కడో దగ్గర ఉండాలి. ఒకటి పరలోకంలోనే ఉండాలి, రెండవదిగా నరకంలోనే ఉండాలి. మన ఆత్మ అనేది, మన ఆత్మకు చావు లేదండి. జంతువులు చూసినట్టయితే జంతువులకి చర్మానికి నిత్యం ఉంటాయండి చర్మం అనేది. అదేవిధంగా మనమైతే మన శరీరం చీకిపోద్ది, కానీ మన ఆత్మ అనేది నిత్యము ఉంటుంది, దానికి చావే లేదండి. ఒక ప్రదేశం ఒక నరకంలోనే ఉండాలి, అట్లాగే విధంగా పరలోకంలో ఉండాలి. అది మనం నిర్ణయం చేసుకోవాలి ఇక్కడే. అది దేవుడు మనకు వదిలేశాడండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే మార్గము, జీవము, సత్యం. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్టయితే ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో వాళ్ళు మాత్రమే పరలోకానికి వెళ్ళడానికి దేవుడు ఒక మార్గం చూపించాడండి. మనం చూడండి, ఇప్పుడు ట్రైన్లో ఎక్కినప్పుడు టికెట్ తీసుకోవాలండి, బస్సులో ఎక్కినప్పుడు టికెట్ తీసుకోవాలి. టికెట్ అనేది మనం మన గమ్యానికి వెళ్ళడానికి ఒక మార్గమే ఉన్నది. అదేవిధంగా మనం పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలండి. ఆయన ద్వారానే మనం పరలోకం వెళ్తాం, కానీ ఇంకొక విధమైన మార్గం అంటూ లేదు. ఆ ప్రభువే చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరన్నాడు. కాబట్టి ప్రభు నమ్మదగిన దేవుడు, ఆయన చెప్పింది తప్పకుండా కరెక్ట్ అండి. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే పరలోకం ఉంది, నరకం ఉంది. పరలోకంలో ఎంతో సంతోషము, నెమ్మది, సౌఖ్యం ఉంటుంది. అక్కడంతో దేవుడితో ముఖాముఖిగా ఆయనతో స్తుతించే కృపను దయచేస్తాడు, ఎంతో నెమ్మది ఉంటుంది. అదేవిధంగా నరకంలో అయితే ఎంతో వేదన, పండ్లు కొరకటము, చీకటి, అగ్ని ఉంటుందండి. అక్కడ మరణము, అగ్ని ఆరదు, పురుగు చావదు. కానీ దేవుడు మహాకృపను బట్టి దేవుడు మనకు ఒక తరుణాన్ని ఇచ్చాడు. ఎవరైతే ప్రభువుని సొంత రక్షణగా అంగీకరిస్తారో వాళ్ళకి ఈరోజే దేవుడు పరలోకాన్ని చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఒక వాక్యం ప్రకారం మనం అనుసరించి పరలోకానికి వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన. ప్రియమైన మా పరలోక తండ్రి, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ యొక్క ఉదయకాలన ఎవరైతే నాయన ఈ సమయంలో మిమ్మల్ని సొంత రక్షణకు అంగీకరించారో వాళ్ళని మీ బిడ్డలుగా చేర్చుకోండి, మీ సొత్తుగా చేసుకోండి, పరలోకానికి వారసునిగా చేయండి. అందరినీ, ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతరం ఆశ్రయించమని, ఎవరైతే వాక్యం వింటున్నారో అందరిని దీవించమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.